Hello friends, good morning. Breakfast అయిందా ఫ్రెండ్స్? నేనైతే ఇప్పుడే చేస్తున్నాను. ఈరోజు కరకరలాడే కమ్మని సర్వపిండి తయారు చేశాను. నాకైతే చిన్నప్పుడు మెమరీస్ గుర్తుకొస్తున్నాయి చూస్తుంటే. మా నాన్నమ్మ అయితే చాలా చేసేది. వాళ్ళకు ఉపవాసం ఉన్న రోజైతే సర్వపిండి చేసేది. మా తెలంగాణలో ఫేమస్ కదా, చాలా బాగుంటుంది. ఇక నేనైతే కొద్దిగా మక్క పిండి కూడా వేశాను. బియ్యం పిండి రెండు కప్పులు, ఒక కప్పు మక్క పిండి వచ్చేసాను. ఇది కూడా చాలా బాగుంది. ఇక చిన్నప్పుడు మా నాన్నమ్మ ఎలా చేసేదంటే ఆయిల్ లేకుండా చేసేది. సర్వలో ఒత్తేసి పైన మరొక సర్వ పెట్టేసి అందులో నీళ్లు పోసి కట్టెల పొయ్యి మీద ఆవిరికి పెట్టేది. ఆవిరికి మనకు ఇడ్లీ ఎలా ఉడుకుతుందో అలా ఆవిరికి ఉడికించేవారు. అప్పట్లో ఆయిల్ వేసేవారు కాదు, కానీ ఆ రుచే వేరు, మెత్తగా ఉంటుంది కదా. వాళ్ళకైతే పని లేని వాళ్ళకు చక్కగా తినేవాళ్ళు. మా నాన్నమ్మ అయితే నేనైతే చూశాను, నాకు ఆ మెమరీ గుర్తుకొచ్చింది. మీకు ఏమైనా గుర్తుకొస్తే నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.